Raviteja కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ అయిన విక్రమార్కుడు టూ అప్డేట్ అయితే వచ్చిందని చెప్పాలి. అయితే దీనికి సీక్వెల్ అయితే ప్లాన్ చేస్తున్నారు మూవీ టీం. త్వరలో అయితే సీక్వెల్ అయితే రాబోతుంది. ఇకపోతే డైరెక్టర్ ఎవరనేది అయితే క్వశ్చన్ మార్క్ ఉందని చెప్పాలి. ఇకపోతే హీరో Raviteja మంచి పేరు తెచ్చుకున్న సినిమాలో బ్లాక్ బస్టర్ హిట్ మూవీ ఏదంటే విక్రమార్కుడు అని చెప్పాలి. అయితే తన కెరీర్ డౌన్ అవుతుందన్న టైంలో Rajamouli విక్రమార్కుడు సినిమాతో అయితే Raviteja కు మంచి హిట్ ఇచ్చాడని చెప్పాలి. ఇక దీని తర్వాత దీని సీక్వెల్ రాబోతుందన్న చాలా రోజులతో అనౌన్స్మెంట్ జరిగింది. కాకపోతే రూమర్స్ అనే కొట్టుపడేశారు. అయితే సినిమాకు దర్శకుడు Rajamouli అని అనుకుంటున్నారు కానీ కానీ ఈ సినిమాకు సంపత్ నందితో ప్లాన్ చేస్తున్నారంట. ఇక నిర్మాత రాధామోహన్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక ఈ మూవీ సీక్వెల్ సినిమా నటించడం కోసం Raviteja గా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదని తెలుస్తుంది. ఎందుకంటే Raviteja చాలా ఫుల్ ప్లెజ్డ్ మూవీస్ చేద్దామని కొత్త ఓరియంటెడ్ సినిమాలో చూస్తున్నాడంట. ఇకపోతే దీంతో ఆయన ఒప్పించే ప్రయత్నాలు చేస్తున్నాడా నిర్మాత రాధామోహన్. ఇకపోతే the sequel చేయడానికి కూడా Raviteja కి ఇష్టం లేనట్టు తెలుస్తుంది. ఎందుకంటే తన చేతిలో చాలా వరకు అయితే మూడు నాలుగు సినిమాలు ఉన్నాయంట. ఇక కంప్లీట్ అయితే అప్పుడు డేట్స్ ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇకపోతే దాదాపు పదకొండు కోట్ల బడ్జెట్ ఈ మూవీని నిర్మించడంతో విక్రమార్కుడు ఆ రోజుల్లో ఇరవై మూడు కోట్లు వసూలు రాబట్టి సెన్సేషనల్ రికార్డు సృష్టించింది. ఇక రెండు వేల ఆరులో అత్యధిక కలెక్ట్ చేసిన మూవీలో తెలుగులోనైతే ఇది నెంబర్ వన్ ప్లేస్లో అయితే నిలిచింది. ఇక విక్రమార్కుడు చిత్రానికి సీక్వెల్ రాబోతుందని చాలా కాలం వార్తలు వచ్చిన గతంలో ఓ సినిమా ప్రమోషన్లో Rajamouli దర్శకం విక్రమార్కుడు టూ ఉందని అడగ్గా తన కోరిక విక్రమార్కుడు టూ కాదని ఇంకో కొత్తగా కాన్సెప్ట్ అయితే Raviteja తో తీయాలని ఉందనేసి ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది Rajamouli. ఇకపోతే ఈ మూవీ కోసం అయితే చాలా వరకు అయితే దీంట్లో సీనియర్ యాక్టర్ అజయ్ కూడా మంచి కష్టపడ్డారంట. ఇకపోతే తన యాక్టింగ్కే చాలా ప్లస్ అవ్వడంతో మూవీ చాలా బాగా వచ్చిందని కూడా చెప్పారు. ఇకపోతే అలాగే Raviteja కూడా ఇద్దరు బాగా అండర్స్టాండింగ్ మీద ఫైట్ సీన్స్ గట్రా రావడంతో మూవీ హిట్ అయిందని చెప్పుకొచ్చారు. ఇకపోతే దీన్ని సీక్వెల్ తీసే ఉద్దేశం అంటే Rajamouli కూడా లేదంట. మరి ఈ మూవీ కోసం సీక్వెల్ కోసం ఎవరైనా వెయిట్ చేసి కామెంట్స్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.